Oh my God! Oh shit! ఒరే నాయనా, ఫ్లాష్ మ్యాన్!
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
నేను మా బ్రదర్స్ అయితే ఇప్పుడైతే మేము కొండెక్కబోతున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? మేమైతే అడ్డపిక్కలు సేకరించడం కోసం కొండెక్కబోతున్నాం. అసలు అడ్డపిక్కలు కోసం ఎందుకు ఎక్కుతున్నారు అనుకుంటున్నారా? అడ్డపిక్కలు ఆరోగ్యానికి మంచిదంట. అడ్డపిక్కలు ఎలా సేకరిస్తారో తెలుసుకోవాలని ఉందా? రండి, మనం కూడా తెలుసుకుందాం. అయితే ఈ వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మేము కొండ ఎక్కబోతున్నాం. చూడండి, ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఎందుకంటే మన కాళ్ళకు ముళ్ళు గుచ్చుకునే అవకాశాలు కూడా ఉంటుంది ఎక్కువగా. అందుకే చాలా జాగ్రత్తగా నడవాలన్నమాట. చూడు, మేమైతే ఎలా నడుస్తున్నాం చూడు. నడిచేటప్పుడు అంటే ముళ్ళు అంటే చేతిలో గీసుకుపోవడం, రాసుకుపోవడం అనేసి జరుగుతూ ఉంటుంది. చూడండి, అప్పట్లో అయితే ఇక్కడ ఈ గృహాల్లో అయితే అప్పుడు జంతువులు నివసించేవంట ఎక్కువగా. ఇప్పుడైతే చెట్లు ఎంత కొట్టివేయడం పెట్టి జంతువులని కొంత తగ్గిపోయిందనమాట. అప్పుడు రావాలంటే చాలా భయం వేసేది అనమాట ఇటువైపు. మేమైతే ఇప్పుడైతే నడుస్తున్నాం. ఏమాత్రం కింద జారినా ఇంకా కింద అయితే దొర్లుకుంటూ వచ్చేస్తుంది. చూడండి ఎంత కిందగా ఉందో. కాబట్టి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. నాకైతే ఇలాంటి కొండ ఎక్కడం చాలా అలవాటు అయిపోయింది అనమాట. నేనైతే ఇంకా చాలా ఫాస్ట్గా ఎక్కేస్తాను అలాగా చూడండి. కానీ వేరే ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కాలి. పడ్డామా ఇంకా అంతే, కింద దొర్లుకుంటే వెళ్ళిపోవాల్సింది ఇంకా. చూడు, మొత్తానికైతే మేమైతే కొండ ఎక్కేసాం. చూడండి, మా విలేజ్ అయితే అక్కడ ఉంది. అక్కడ నుంచి ఇంత లాంగ్ నడవడం అయితే 1 అవర్ పట్టింది.
పొంతకి అయితే వచ్చేసాం.
మొత్తానికైతే మేమైతే అడ్డతీగల పొంతకైతే వచ్చేసాం. చూడండి, మా బ్రో అయితే అక్కడ నుంచి ఎక్కడానికి చెమటలు ఊడిపోయినట్టున్నది. దెబ్బకి మంచినీళ్ళు తాగేస్తున్నాడు, ఆయన తీసుకున్నాడు. చూడు, ఇవే అడ్డకాయలు అనమాట. అడ్డతీగలు ఉంటే ఈ కాయలు కోస్తా దీనికోసం ఇంత దూరం ఎక్కొచ్చాం. మా బ్రో అయితే ఇంత ఫాస్ట్గా చూడండి అడ్డతీగలకి పట్టుకుని ఎలా ఎక్కేస్తున్నాడు అడ్డకాయలు తెంపడం కోసం.
గుక్కర్ అనమాట.
మా బ్రో ఇంకో బ్రో అయితే ఇంకా వెతికేసి ఇంకా స్టార్ట్ చేసాడు కాయలు తెంపడం కోసం. తెంపేస్తున్నాడు చాలా ఫాస్ట్గా.
ఇలా వచ్చాము చూడండి.
మావాడైతే ఇంకా చూస్తున్నాడు, రెస్ట్ తీసుకుంటాడు ఎక్కువ. మావాడైతే చూడండి, మా బ్రో ఎంత ఫాస్ట్గా ఎక్కాడో అంతే ఫాస్ట్గా దిగిపోతున్నాడు. అవును, చాలా జాగ్రత్త దిగురా అంటే మావాడు మాత్రం వినట్లేదు. కోతిలా దిగిపోతున్నాడు చూడండి. తీగలు పట్టుకుంటే చాలా ఎలా ఎక్కడ అలా దిగిపోతున్నాడు. చాలా జాగ్రత్త, వినట్లు భయం లేదు మావాడికి అసలు. చూడండి, నేనైతే ఎక్కలేదు మాట. చూడు, కిందన అడ్డకాయ తెంపుతున్నాను, ఇవే అడ్డకాయ. సో దీంట్లో మేము పిక్కలు తీస్తాం అనమాట. మా ఏజెన్సీలో సంక్రాంతి పండగ అయిన తర్వాత ఈ అడ్డపిక్కలను సేకరిస్తాము. ఇవి మాకు సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి. కొన్ని అడ్డపిక్కలు అయితే మేము ఇప్పుడైతే కొన్ని తెంపుకున్నాం. తెంపుకున్న తర్వాత ఇంకో అడ్డ తీగల పొంతకైతే మేము ఇప్పుడు అడ్డకాయలు అనేది తీసుకెళ్తున్నాం. చూడండి, ఇక్కడైతే మేము ఇంకా కొన్ని ఇంకా తెంపుతున్నాం. చూడు ఎలా తెంపు, మావాడు ఎలా అడ్డకాయ ఎలా సేకరిస్తున్నాడో. ఆ తీగ అనమాట, తీగలు పట్టి ఎక్కిపోయి చూడు ఆ తీగ ఎలా ఉందో చూసారా. మావాడే చాలా ఫాస్ట్గా ఎక్కేస్తున్నాడు చూడు, కాయ అయితే చాలా ఫాస్ట్. మొత్తానికి అయితే మేము అడ్డకాయలని తెంపుకున్నాం. చూడండి ఎన్ని కాయలు కోసుకున్నామో. ఇప్పుడైతే మేము దీన్ని ఏం చేయాలంటే తీసుకెళ్ళడం సరిగా అవ్వదన్నమాట. అందుకే మేము అంటే ఆ తీగని తీసి ఆ జారకుండా కడుతున్నాం అనమాట. కడేసి వేరే దగ్గర తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళేటప్పుడు కింద జారి పడకూడదు అనేసి స్ట్రాంగ్గా కడుతున్నాం. చూడండి మావాడు ఎలాగ స్ట్రాంగ్గా బిగించేస్తున్నాడో. అంటే ఆ తాడు వేసి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మా బ్రో అయితే ఎలా కడుతున్నాడో.
నడిచేటప్పుడు నాకైతే ఉసిరి చెట్టు కనిపించింది. నేను మాత్రం దానిని వదిలిపెడతానా? వెంటనే తెంపుకున్నా. తెంపుకొని తినేసా. దీనిలో సి విటమిన్ ఉంటుందంట. ఇవి మాకు అడవిల్లో దొరుకుతాయి. ఉసిరికాయలు ఇవే. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మా ఊరు ఎలా కనిపిస్తుందో. మామూలుగా కనిపించలేదు, అంత దూరం ఎక్కేసాను అనమాట కొండని. ఈ అడ్డాకులు, విస్తరాకులు, బెరల తాళ్ళు, అడ్డగింజలు ఇలా చెట్లలోని కొన్ని భాగాలు గిరిజనులు ఎంతో ఉపయోగపడతాయి. ఈ ఆకులను అడవుల నుంచి సేకరించి వారపు సంతలో అమ్ముతారు. అడ్డగింజలు ప్రోటీన్స్, కాల్షియం ఇంకా ఐరన్ పుష్కలంగా తగ్గుతాయి. మేమైతే ఇప్పుడైతే చూడండి, ఈ అడ్డకాయని అయితే ఇప్పుడు మేము కలుస్తున్నాం. కర్రలు పెట్టేసి దాని మీద కాయలు పెట్టేసి అలాగనమాట చుట్టూ పెండ పెట్టి కాలుస్తుంటాం. ఇది రెండు అంటే ఉడికేసుకోవచ్చు, ప్లస్ అడ్డకాయని కాల్చవచ్చు అనమాట. నేను వచ్చేసి మేమైతే చూడు ఇంకా చుట్టూరు అయితే మంట పెట్టేస్తున్నాం. మంట అయితే చాలా ఫాస్ట్గా పెట్టేస్తున్నాం, అంటే అన్ని విధాలుగా కాలాలనేసి మంట అయితే చాలా ఫాస్ట్గా పెడుతున్నాం. చూడండి, పెట్టేటప్పుడు మనం చాలా వేడిగా తగులుతుంది, వెళ్ళి చాలా ఫాస్ట్గా పెట్టేసాం. ఇంకా కాలిన తర్వాత మంట అయితే చాలా భగ్గుమని అంటుకుంది ఫైర్, ఇంకా చాలా ఫాస్ట్గా కాలుతుంది. చూడండి ఎలా కాలుతుందో. ఇప్పుడు మనం కాలిన తర్వాత ఏం చేయాలంటే మా బ్రో అయితే తిప్పుతున్నాడు. అంటే అడ్డకాయలు ఎక్కువ ఉడకకుండా అనమాట, కొన్ని ఉడికి మాడిపోతుంటుంది అనమాట. దాన్ని మనం ఎక్కువ మాడకూడదు అనేసి అలా తిప్పుతుంటున్నాడు బ్రో. చూడండి, తిప్పేటప్పుడు చాలా వేడి తగులుతుంటుంది. మొత్తానికి మేమైతే కలిసిన తర్వాత కాయలు అయితే కొన్ని ఉడికిన కాయలు మొత్తాన్ని తీసాం. తీసిన తర్వాత ఇంకా మేమైతే చూడండి ఎలా కాలిందో. ఇలా అంటే వేడి వేడి వేడిగానే ఒలుస్తుంటాం, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు తొందరగా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. చేతులు మాత్రం చాలా కాలిపోతుంది. చూడు మా బ్రో చూడు ఎలా కాయ ఎలా ఒలుస్తున్నాడో చూడండి. ఇదిగో పిక్క అలా కాయ లోపల ఉండే పిక్కలు అనమాట, అది అడ్డ పిక్కలు. చూడండి, ఈ అడ్డ గింజల్లో ప్రోటీన్స్, కాల్షియం ఇంకా ఐరన్ పుష్కలంగా తగ్గుతాయంట ఈ అడ్డ పిక్కలు తినడం బట్టి మనం అనమాట. చూడండి, ఈ ఒలిచేటప్పుడు మాత్రం చేతులు కాలిపోతూ ఉంటుంది. నా చేతి అయితే చూడు ఎలా కాలిపోయిందో, మొత్తం బ్లాక్ అయిపోయింది వేడితోని. ఆ పిక్కని అయితే ఒలిసాను. ఒలిచిన తర్వాత చూడండి, మొత్తం అయితే పిక్కలు ఒలిచిన తర్వాత మొత్తం నలుగురు తీసుకు పంచుకున్నాం. మొత్తం మేము ఒక అది సేకరించి మేము తిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూడండి, ఎక్కేటప్పుడు ఎంత ఇబ్బందిగా ఎక్కామో దిగేటప్పుడు మాత్రం చాలా స్లోగా దిగేసాం, ఎందుకంటే డౌన్ కాబట్టి చాలా ఈజీగా దిగేసాం. దిగేటప్పుడు చాలా జాగ్రత్త దిగాలి. చూడండి, మావాడైతే స్లోగా దిగుతున్నాడు. చెప్పాను కదా, నాకైతే దిగడం అయితే చాలా సులువు అనమాట. ఇలాంటి ఎక్కి దిగడం అలవాటు మనకు.